Hi friends, once again welcome to our channel Manohar Motivational Thoughts. First of all, I wish you happy new year 2025. 2024 సంవత్సరంలో మనందరం కూడా ఎన్నో విషయాల్లో సక్సెస్ సాధించుండొచ్చు, అలాగనే ఫెయిల్యూర్స్ కూడా వచ్చి ఉండొచ్చు. ఈ 2025 ఇయర్లో మనందరం కూడా సక్సెస్ సాధించాలని మంచి మనసుతో కోరుకుంటూ నేను మీతో ఒక 5 పాయింట్స్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే మన లైఫ్లో సక్సెస్ రావడానికి ఎలాంటి హ్యాబిట్స్ ఉంటే, ఎలాంటి విషయాలు మనం పాటిస్తున్నట్లయితే సక్సెస్ వస్తుందో నేను ఆ విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. So recently I heard one good audio, that is Strangest Secret, that is written by Earl Nightingale. యుఎస్లో ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశారు. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటనంటే 15 to 25 years మధ్యలో ఉన్నటువంటి యూత్ని ఒక 100 మెంబర్స్ని గ్యాదర్ చేసి వాళ్ళ వాళ్ళ గోల్స్ని అడిగి వాళ్ళు సాధిస్తారా అని అడిగినప్పుడు అందరు కూడా చాలా దృఢ నిశ్చయంతో మేము ఆ సక్సెస్ సాధిస్తాము అని చెప్పేసి ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవడం అయితే జరిగింది. అదే 25 ఇయర్స్లో ఉన్నటువంటి వాళ్ళని కరెక్ట్గా 65 ఇయర్స్ ఆ ఏజ్లో మళ్ళీ ఎంక్వైరీ చేసినప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళ సక్సెస్ రేట్ అనేది 10% మాత్రమే ఉంది. అంటే 100 మెంబర్స్ని తీసుకున్నప్పుడు ఒక 10%, 10 మంది మాత్రమే తాము అనుకున్న గోల్ రీచ్ అయినట్టుగా మరి సక్సెస్ సాధించినట్టుగా చూసాం. జనరల్ మనకి సర్వేలో కూడా చాలా సందర్భాల్లో ఒక 10% ఆఫ్ పీపుల్ మాత్రమే రిచెస్ట్ పీపుల్గా, సక్సెస్ఫుల్ పీపుల్గా మనకి సొసైటీలో కనిపిస్తూ ఉంటారు. రిమైనింగ్ 90% ఎందుకు ఫెయిల్ అవుతున్నారని అంటే వాళ్ళు కొన్ని ఈ విషయాలు అనేవి, ఈ మంచి పాయింట్స్ అనేవి పాటించకపోవడం వల్ల ఫెయిల్యూర్ అయినట్టుగా చూడొచ్చు. సో మనం లైఫ్లో సక్సెస్ కావాలంటే మీరు తెలుసుకోవాల్సినటువంటి ఒక 5 కీ పాయింట్స్ నేను మీతో డిస్కస్ చేస్తాను. Number 1 is take responsibility of your life. Complete responsibility మన లైఫ్ గురించి మనమే తీసుకోవాలి. అంటే we should not blame our parents, our friends and boss wherever we are working. So మనం ఎప్పుడు కూడా ఇతరులను బ్లేమ్ చేయకూడదు. మన సక్సెస్ అయినా మన ఫెయిల్యూర్ అయినా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మనమే తీసుకోవాలి. What I mean is we should take the steering of our life with our own hands. అంటే మన యొక్క లైఫ్ని మనమే లీడ్ చేసుకోవాలి. మన లైఫ్ని ఎవరి మీద కూడా, ఎవరి హ్యాండ్స్లో కూడా పెట్టకూడదు. ఎవరి డెసిషన్స్ వల్ల కూడా మన లైఫ్ అనేది ఇన్ఫ్లుయెన్స్ కాకూడదు. అంటే వేరే వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలతో మనం కొన్నిసార్లు ఏకీభవించవచ్చు, కొన్నిసార్లు విభేదించవచ్చు. కానీ మన లైఫ్కి కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మనమే తీసుకున్నట్టయితే ఆ యొక్క మన లైఫ్లో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు అనేవి మనల్ని సక్సెస్కి రీచ్ అవ్వడానికి యూజ్ అవుతాయి అన్నమాట. And second one is define your vision. Clear vision ఉండాలి. క్లియర్ విజన్ అని అంటే మనకి లైఫ్లో ఒక స్పెసిఫిక్ గోల్ అనేది ఉండాలి. లైఫ్లో సక్సెస్ కావాలని అంటే ఒక main very very important point ఏంటంటే ఒక స్పెసిఫిక్ క్లియర్ విజన్. అంటే వేరియస్ వేస్ ఏదైనా కావచ్చు, మనకి హెల్త్ కానీ, వెల్త్ కానీ, రిలేషన్షిప్ కానీ, వీటన్నిటిని బిల్డ్ చేసుకోవాలంటే వాటిల్లో సక్సెస్ రావాలని అంటే మనకు ఒక స్పెసిఫిక్ గోల్ అనేది చాలా క్లియర్గా ఉండాలి. అంటే ఈ ఇయర్ తర్వాత లేదా కొన్ని సంవత్సరాల తర్వాత నేను ఇంత సంపాదించాలనుకుంటున్నాను అనే ఒక క్లియర్ విజన్. లేదా చదువుకుంటున్న వాళ్ళైతే నేను డాక్టర్ కావాలనుకుంటున్నాను, లేదా నేను ఇంజనీర్ కావాలనుకుంటున్నాను, లేదా నేను ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ కావాలనుకుంటున్నాను అనేది ఒక క్లియర్ విజన్ పెట్టుకుంటే మనకి ఆ విజన్, ఆ గోల్ని రీచ్ అవ్వడానికి ఒక ప్రాపర్ ప్లానింగ్తోని మనం హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా మనం ఆ గోల్ని రీచ్ అవ్వచ్చు. కాబట్టి first thing is a specific clear vision should be there in our life. So ఆ క్లియర్ విజన్ అనేది లేకపోతే మనం లైఫ్లో ఎప్పటికీ సక్సెస్ సాధించలేము. ఉదాహరణకి మనం ఒక ప్రదేశానికి, ఒక ప్లేస్కి విజిట్ చేయాలని అనుకున్నప్పుడు ఆ ప్లేస్కి వెళ్ళడానికి ఎలా వెళ్ళాలి, లేదా ట్రైన్ మోడా, బస్ మోడా, లేదా ఫ్లైటా, ఎలా వెళ్ళాలి అనేది మనం బిఫోర్ డేనే లేదా ఒక వీక్ డేస్ బిఫోర్ నుంచి మనం ప్లాన్ చేసుకుంటే మనం క్లియర్గా అక్కడికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ప్లాన్ లేకుండా డైరెక్ట్గా వెళ్ళినట్లయితే it is risky journey అవుతుంది, మనం సరైన ప్రదేశానికి చేరకపోవచ్చు కూడా. కాబట్టి మన లైఫ్లో కూడా క్లియర్ గోల్ అనేది మనం ఉన్నప్పుడు అది మనం రీచ్ అవ్వడానికి కూడా చాలా ఈజీ అవుతుంది. ఆ తర్వాత third point is master the power of habits. Habits అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్. మన లైఫ్లో సక్సెస్ రావాలని అంటే మనకుండే హ్యాబిట్సే మనల్ని సక్సెస్ రావాలన్నా లేదా ఫెయిల్యూర్గా మిగిలిపోవాలా అనేది మన హ్యాబిట్స్ అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఆ హ్యాబిట్స్ ఎలా వస్తాయనంటే మన థాట్స్ అన్నమాట. మన ఆలోచనలే మనం చేసే యాక్షన్స్ అవుతాయి, మన యాక్షన్సే మన హ్యాబిట్స్ అవుతాయి. కాబట్టి మనం డైలీ తీసుకునే డెసిషన్స్ అనేవి very very important. Everyday it starts from wake up early in the morning by 5 o'clock or 4:30. Early morning ఏ టైంకి అయితే లేస్తున్నామో అది ఒక గుడ్ హ్యాబిట్ అవుతుంది. మార్నింగ్ ఎవ్రీడే ఎక్సర్సైజ్ చేయడం అదొక హ్యాబిట్ అవుతుంది. మార్నింగ్ లేవగానే ఒక బుక్ చదవడం అదొక గుడ్ హ్యాబిట్ అవుతుంది. సో అలా మనకి హ్యాబిట్స్ అనేవి బిల్డ్ చేసుకుంటే ఒక గుడ్ హ్యాబిట్స్ అనేవి మన లైఫ్లో సక్సెస్ సాధించడానికి చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఆ తర్వాత ఫోర్త్ పాయింట్ ఏంటంటే ఇన్వెస్ట్ ఇన్ your mind. మనం ఎవ్రీడే కూడా నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏదో ఒక యాక్టివిటీ చేయాలి. అంటే activity in the sense of reading a book, listening a good audio. So ఒక సెమినార్స్కి అటెండ్ కావడం కానీ, We have to spend with our mind. నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం రీడింగ్ కానీ, లిజనింగ్ గుడ్ ఆడియో కానీ, సెమినార్స్కి అటెండ్ కావడం కానీ, ఇలా కొన్ని డిఫరెంట్ మోడ్స్లో మన నాలెడ్జ్ని ఏ విధంగానైనా సరే ఇంప్రూవ్ చేసుకోవచ్చు. So we have to spend with our mind in another way. Everyday morning we can do the meditation. Meditation చేయడం వల్ల కూడా మన మైండ్ స్టెబిలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. So everyday we should spend some time with our mind. And then finally fifth one is learn the art of discipline. So discipline is very very important in our life. Discipline starts with awareness about our life. So discipline అనేది మనకి లైఫ్లో ఉంటేనే సక్సెస్ అనేది క్లియర్గా వస్తుంది అనమాట. డిసిప్లిన్ లేకపోతే మన లైఫ్లో ఎప్పటికీ సక్సెస్ సాధించలేము. So discipline is very very important. Foundation of our life is discipline. So మనకి డిసిప్లిన్ ఉంటేనే లైఫ్లో ఏదైనా సాధించగలం. ఏదైనా ఒక టైంకి అటెండ్ అవ్వడం కానీ, లేదంటే ఒక యాక్టివిటీని మనం పెట్టుకున్నప్పుడు ప్రాపర్గా ఇన్ టైంలో కంప్లీట్ చేయడం కానీ, these are all comes under the good discipline. So time management కానీ, సో అట్లా మనం సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఎప్పుడైతే ఉంటుందో మన వర్క్స్ అన్నీ కూడా ఒక ఆర్డర్లో కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం లైఫ్లో ఈ 5 పాయింట్స్ పాటించినట్లయితే లైఫ్లో మనకి రియల్ సక్సెస్ అనేది వస్తుంది. So dear friends, I wish you all the best. You follow these 5 points in your life. So first one is take responsibility for your life, and second one is define your vision clearly and do the hard work to reach your goal. And third one is master the power of habits, good habits develop చేసుకుంటూ ఉండాలి. And fourth one is invest in your mind to improve your knowledge. And fifth one is learn the art of discipline. ఈ డిసిప్లిన్ అనేది మనకు లైఫ్లో ఉంటే ఖచ్చితంగా ఈ 5 పాయింట్స్ అనేవి మన లైఫ్లో పాటిస్తూ ఉన్నట్లయితే లైఫ్లో ఖచ్చితంగా మనం సక్సెస్ సాధించవచ్చు. So I wish you all the best once again. 2025 మీ అందరికి కూడా ఒక సక్సెస్ఫుల్ ఇయర్గా ఉండాలని, మీ గోల్స్ అనేవి అకంప్లిష్ చేసుకోవాలని, లైఫ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ Manohar. Thank you.